Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనములు. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలని దేవుని కోరి ప్రార్థిస్తున్నాను. మనం అందరం బాగుండాలి, దేవునిలో ఎదగాలి, దేవునిలో బలపడాలి. ప్రతి దినం కూడా నూతన పరుచుకుంటూ నూతన ఆనందం, నూతన బలము, శక్తి దేవుడు నింపునుగాక. మనమందరం సురక్షితంగా పరలోక రాజ్యం చేరేంత వరకు కూడా దేవుడు మనల్ని బలపరచునుగాక. హల్లెలూయా, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకునే ముందు చిన్న వాక్యం చదువుకుని దేవుని నామానికి మహిమ కలుగుతాం. యెషయా గారు రాసిన ప్రవచన గ్రంథము యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనం. పర్వతాలు తొలగిపోయినను మెట్టలు దద్దరిల్లనను నా కృప నిన్ను విడిచిపోదు. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. దేవుని నామానికే మహిమ కలుగును గాక. దేవుడు ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. మన దేవుడు ఎప్పుడు కూడా మనల్ని బలపరిచే దేవుడు, మన స్థిరపరిచే దేవుడు, మనల్ని బలపరిచే దేవుడు. ఆయన కృప వెంబడి కృప, కృప వెంబడి కృప, కృప వెంబడి కృపతో మనల్ని బలపరిచే దేవుడు కనుక మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి విడిచిపెట్టి వారం కాకుండా ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఈరోజు నీకు ఏదో కష్టం వచ్చిందని దేవుని విడిచిపెడుతున్నాం. దేవుడు విడిచిపెట్టడం. నీకు ఎన్ని బాధలు ఉన్నా, నీకు ఎన్ని సమస్యలు ఉన్నా దేవుడు నీ యందు నిలకడగా ఉండే దేవుడు, నీ యందు నిలకడగా నడిపించే దేవుడు. కృప వెంబడి కృప, కృప వెంబడి కృపతో మనల్ని నడిపిస్తూ ఉన్నాడు దేవుడు. ఈరోజు ఇలా బ్రతుకుతున్నామంటే ఆయన కృపే. దేశం మీద ఎన్నో వస్తున్నాయి, అగ్ని ప్రమాదాలు, భూకంపాలు, సునామీలు, వరదలు ఎన్ని వచ్చినా కూడా మనకి సురక్షితమైన జీవితం ఇచ్చేసి దేవుడు ఒక్కడే. ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు ఉన్నా కూడా దేవుడు తీర్చేవాడు. ఆయన కృప వెంబడి కృపతో మనల్ని నింపుతూ ఉన్నాడు. మనం ఏం చేస్తున్నాం? ఆయన బతికిస్తున్నాడు. మనం ఏం చేస్తున్నాం? మన హృదయంలో ఏముంది? మన హృదయంలో పరిశుద్ధుడైన దేవుడు ఉన్నాడా లేడా? ఆయన కృపతో మనల్ని నింపుతున్నాడు. హల్లెలూయా. మనం హృదయాన్ని పరిశుద్ధులుగా మార్చుకుని ఈ లోక మహిళ కొరకు, ఈ లోకం ఏ దేని కూడా మనం ఆశించకుండా దేవుని నామాన్ని మహింపరచాలి. ప్రార్థన చేసుకుందాం. అటువంటి కృప ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టకుండా దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకి కారణభూతుడైన మా పరలోకమందున మా కన్న తండ్రి, మీ ఘనమైన నామానికి లెక్కలేని వందనాలు, స్తోత్రాలు. నిత్యుడగు తండ్రి, ఆలోచనకర్త, నిన్న నేడు ఏకరీతిగా దేవానికి స్తోత్రములయ్యా. ప్రతి దినము కూడా మమ్మల్ని నూతన పరుస్తూ ఉన్నావు, మమ్మల్ని కాపాడుతున్నావు, మమ్మల్ని బ్రతుకుల్లో నిలబెడుతూ ఉన్నావు తండ్రి.
పర్వతాలు తొలగిన, మెట్టలు దద్దరిల్లిన, భూకంపం వచ్చినా, సునామీ వచ్చినా కానీ మమ్మల్ని నీ కృప ఎప్పుడు కూడా మమ్మల్ని ఇచ్చిపోదు నాయన. నీ జాలి హృదయం మా మీద ఎప్పుడు ఉంటుంది నాయన. కృప వెంబడి కృపతో మమ్మల్ని నింపుతూ ఉన్నారు. మేము రాత్రి ఎలా పడుకున్నామో మాకే తెలియదు నాయన. ఉదయం లేచి ఎలా తిరుగుతున్నామో మాకే తెలియదు తండ్రి. అంత నీ కృప నాయన, నీ కృప, నీ ఉచితమైన కృప, నీ ప్రేమ, నీ జాలి, నీ కరుణతోనే మమ్మల్ని నింపుతూ ఉన్నారు తండ్రి. ఈరోజు ఏమై ఉన్నామో అని ఆయన మాకే తెలియదు తండ్రి. అలాంటిది మమ్మల్ని ఎంతో నింపుతూ ఉన్నారు తండ్రి. మా బ్రతుకుల్లో వెలుగులు నింపుతున్నారు, మా జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు, మా బ్రతుకుల్లో వెలుగులు నింపుతున్నారు. ఈరోజు మేము జీవిస్తున్నామంటే నీ కృప తండ్రి. నాయన ఈ ప్రపంచం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. ప్రపంచంలో జరుగుతున్న ఇబ్బందుల కొరకు, శోధనల కొరకు, మీరు నిర్మించిన ఎంపీల కొరకు, సీఎంల కొరకు, మంత్రుల కొరకు, ఆ అధికారిని అద్దం పెట్టుకుని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెలబెట్టకుండా నాయన ప్రజలకు ఏం చేయాలో అదే నీ తీర్పు చెట్లు మీరు బలపరచండి. న్యాయం చేసేటట్లు బలపరచండి. న్యాయం వాళ్ళు మంచి పోరాటం పొంది నూతన కిరీటాన్ని వాళ్ళకి వాళ్ళు ధరించుకునేటట్లుగా మీరు బలపరచండి. ఈరోజు మేము ఏం చేస్తున్నామో మాకే తెలియదు నాయన. ఈరోజు ప్రతి కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబంలో జరుగుతున్న ఇబ్బందుల కొరకు, శోధనల కొరకు, ఇబ్బందుల కొరకు, ప్రతి కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎవరైతే ఏ ఆర్థిక ఇబ్బందులు ఉన్నారో, ఏ అప్పుల బాధలు ఉన్నారో మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. వాళ్ళ పంటల్లో, వాళ్ళ వ్యాపారంలో, వాళ్ళ ఉద్యోగంలో నూరంతులుగా అరవదంతులుగా ఫలింపచేయండి. వాళ్ళ అప్పుల బాధలు తీర్చుకునేటట్లు బలపరచండి. మేమందరం ఈ లోకాశల్లో పడకుండా నేను ఎంతో పరలోక రాజ్యం చేరడానికి బలపరచండి. ఎవరు ఏ పంట ఎత్తుతున్నారో వాళ్ళు నేను మరి ఏది ఎత్తుతున్నారో వాళ్ళు మంచి పంట పండించుకునేటట్లుగా బలపరచండి, దీవించండి. ఈరోజు నేను ఇంకా ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ యవనస్తులు చెడు మార్గంలో నడుస్తున్నారు తండ్రి. ఏ యవనస్తులు ఏ చెడు మార్గంలో నడుస్తున్నాడు, ఏ మార్గం నేర్చుకున్నారో మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు నడవలసిన తోరలో వాళ్ళు నడుచుకునేటట్లు బలపరచండి, పరిశుద్ధులుగా ఉండేటట్లుగా బలపరచండి. ఈరోజు అనారోగ్యం ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కాళ్ళు చేతుల నొప్పులతో, షుగర్ వ్యాధులతో, డెంగ్యూ జ్వరంతో, లో బీపీతో, హై బీపీతో ప్రతి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నాయన గ్యాస్ నొప్పితో బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. నాయన సరస్సు నుంచి ఆ కాలు వరకు కూడా అమూల్యమైన రక్తంతో మీరు పోషించండి. ప్రతి జీవితాలు మీరు వెలుగు నింపమని, ప్రతి జీవితాల్లో మరి నాయన నూరంతులుగా ఫలింప చేయండి తండ్రి. ఎంతో పరలోక రాజ్యం చేరడానికే వాళ్ళు బలపరచండి, సంపూర్ణమైన ఆరోగ్యం అనుగ్రహించండి. ఈరోజు మరి సంఘాల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ పునర్దినాన్న మరి ఏ సన్నిధిలో ఎవరున్నారు తండ్రి మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. ఎవరు సన్నిధికి వెళ్తున్నారో సన్నిధిలో వెళ్ళకుండా అపవాదిగడు అడ్డుగాని చేతన ఆ కంచెని తుంచివేయండి తండ్రి. చుట్టూరు కంచి వేయండి. మరి సేవకులు మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు అభిషేకించిన పాస్టర్లు మీరు జ్ఞాపకం చేసుకోండి.
చాలామంది దైవజనులు నిద్రిస్తున్నారు అన్న మరి వాళ్ళు మంచి పోరాటం పొంది నిద్రిస్తున్నారు, మరి దురాత్మతో నిద్రిస్తున్నారు. మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వాళ్ళ ఆత్మలు శాంతించేటట్లు బలపరచండి. ప్రతి సేవకులు మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి సేవకుని బలపరచండి. ప్రతి సేవకుని నాయన మంచి పోరాటం పొందేటట్లు బలపరచండి. వాళ్ళు జీవ కిరీటం అక్కడ పొందుకునేటట్లు బలపరచండి. మనుషులు ఇచ్చే కిరీటాన్ని పొందుకోకుండా నాయన, మనుషులు ఇచ్చే పొగడ్తలకి, మనుషులు ఇచ్చే నేను సన్మానాలకి లొంగకుండా నాయన ఎంచోపు పరలోక రాజ్యం చేరడానికి బలపరచండి. ప్రతి సంఘాల్లోనైనా మరి కన్యకులు బుద్ధున్న కనికలాగా ఉండేటట్లు బలపరచండి. ఇప్పుడున్న సంఘాలు తండ్రి బుద్ధి లేని కనికలు బుద్ధున్న కనికలాగా మారి వాళ్ళు ఉన్న బుద్ధున్న కనికలు మా చెడపడుతున్నారు తండ్రి. అలాంటి వాళ్ళు ఉన్నారు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. ప్రతి బుద్ధున్న కనికలాగా మార్చండి నేను దీవించండి. ప్రతి కుటుంబాన్ని, ప్రతి సంఘాలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి యవనస్తుల్ని, ప్రతి పెద్దల్ని, సంఘ కాపరుల్ని, ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. దీవించి ఆశీర్వదించండి. ఈరోజు నేను ఇంకా ఈరోజు ప్రయాణంలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ ప్రయాణంలో ఉన్నారు, ఏ రాకపోకలు ఉన్నారో మీరు జ్ఞాపకం చేసుకోండి. దీవించండి, ఆశీర్వదించండి. మరి విదేశాల్లో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ విదేశాల్లో ఎక్కడ పని చేసుకుంటున్నారు, ఏ ప్రాంతాల్లో పని చేసుకుంటున్నారో మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు దేనికోసం వెళ్ళారో దానికోసమే వాళ్ళు పని చేసుకునేటట్లుగా పిల్లల్ని పెంచుకోవడానికే వాళ్ళు వెళ్తున్నారు తండ్రి. వాళ్ళు నేను అది మానేసి నేను చెడు మార్గంలో నడుస్తూ ఉన్నారు. వారు జ్ఞాపకం చేసుకోండి. మరి వీసాల్లో చాలామంది నష్టపోతున్నారు. డబ్బులు తీసుకుని డబ్బులు వెనక్కి అవ్వకుండా, వీసాలు అవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారు. ఒక వీసా తీసి ఒక వీసాతో ఇబ్బందులు పెడుతున్నారు. ఒక జీతం అని ఒక జీతంతో ఇబ్బంది పెడుతున్నారు. ఒక డ్యూటీ అని ఒక డ్యూటీ నేను చాలా ఇబ్బందులు పెడుతున్నారు తండ్రి. అలా ఈ దేశాలు పెద్ద అధికారులు మీరు మార్చండి. వాళ్ళ మనసుని కరిగించండి, దీవించి ఆశీర్వదించండి. ప్రతి కుటుంబంలో మీరు వెలుగులు నింపండి. ఈ రోజు నేను ప్రతి ప్రపంచం కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మేము మా వంతు మేము ప్రార్థన చేయంటే వరకే నేను మీరు ఇచ్చేవారు తీసుకునేవారు మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా. ప్రతి స్థలాల్లో నీకు మీ కన్నులు చూస్తున్నాయి తండ్రి. ప్రతి పరిశుద్ధత మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈరోజు నేను ప్రతి స్థలంలో ఏమేమి ఉన్నాయో తండ్రి, ప్రతి ఇబ్బందులు ప్రతి మనసులో ఏమున్నాయో తండ్రి మాకు తెలియదు నాయన. మరి మేమైతే నాయన మా కొంట్లో దూలం పెట్టుకుని ఎదురు కొంట్లో నర్సులు వెతుకుతున్నామేమో తండ్రి. అటువంటి నేను లేకుండా మమ్మల్ని బలపరచండి. ఎంతసేపు మేము ఒకరు పట్ల ఒకరు ప్రేమించుకునేటట్లు బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. మేమందరం కూడా నేను పరలోక రాజ్యం చేరడానికి ఒక మెట్టు ఎక్కేటట్లు బలపరచండి. మేమందరం నాయన పరిశుద్ధులుగా మారేటట్లు బలపరచండి. ఎన్నో ఆత్మలు మాతో పాటు తీసుకునేటట్లు బలపరచండి. మీ కృప ఎప్పుడు విడిచిపోదునైనా. పర్వతాలు దద్దరిల్లినను, మెట్టలు తొలగిపోయినను మమ్మల్ని విడిచిపోదునైనా. మీ కృప తండ్రి, మీ కృప మాకు చాలు నాయన. మీకే మహిమ, మీకే ఘనత చెల్లించుకుంటూ ఈరోజు ఇంకేదైనా మర్చిపోయి ఉంటే మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. నూతన కిట్టని దయకెట్టని దయచేయండి. వివాహం జరగలేని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వివాహం జరిగించేటట్టు బలపరచండి. వాళ్ళు ఏ వధువు ఏ ఊరు ఎక్కడ ఏర్పాటు చేస్తున్న వివాహం అన్నింటిలో ఘనమైందని వాక్యం సెలవిస్తుంది. అదే రీతిగా బలపరచండి. ఇంకా నేను మా జీవితాల్లో వెలుగులు నింపమని ఈరోజు గర్భఫలం లేని బిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఏ బిడ్డ ఏ గర్భఫలం తెరకుండా నేను పిల్ల ఎన్ని సంవత్సరాలైనా ఇబ్బందులు పడుతున్నారు, నేను పరిశుద్ధాత్మతో మీరు తెరవండి తండ్రి, బహుమానం ఇవ్వండి తండ్రి. మీరే మహిమ ఘనత పొందుకోమని దీవించి ఆశీర్వదించమని త్వరలోనే రాని ఉన్న తండ్రి కుమార పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన బతిమాలి వేడుకుంటున్నాం తండ్రి. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, సంపూర్ణ విజయం కలిగిన గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you. దేవుడు మమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Thank you.